ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము rishi panchami. ఎప్పుడు వస్తుంది rishi panchami అని అంటే భాద్రపద మాసంలో శుక్లపక్షంలో పంచమి తిథి, అంటే చవితి మరుసటి రోజు, వినాయక చవితి మరుసటి రోజు అన్నట్టు. ఆ రోజున ఆరాధించవలసింది, చేయవలసినది పూజా విధానము అని అంటే ఈరోజు తప్పనిసరిగా చేయవలసింది పాప ప్రక్షాళన జరగడం కోసము అని చెప్పేసి మరి పెద్దవాళ్ళు తెలియజేసేవారు. అయితే ఈ రోజున ఉపవాసము అనేది ఉండాలి. ఉండి దీనికి ఒక ప్రత్యేకత అనేది ఉంది. ఏడుగురు ఋషులని పూజిస్తారు మరియు ఆనందము, శాంతి మరియు శ్రేయస్సు యొక్క ఆశీర్వాదాలు కోరుకుంటారు. దీంతో పాటు ఋషి పంచమితో పాటు వ్రత కథ అనేటువంటిది కూడా ఉంటుంది. పఠించడం ద్వారా లేదా వినడం ద్వారా అన్ని రకాల దోషాలు లేదా పాపాల నుండి విముక్తి పొందుతారు అని చెప్పేసి rishi panchami యొక్క ప్రాముఖ్యత ఈ విధంగా ఉంటుంది. అలాగే ఋషి పంచమికి కథ ప్రకారము rishi panchami ఉపవాసము స్త్రీల ఋతుక్రమానికి సంబంధించినది. ఋతుస్రావం సమయంలో మహిళలు మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనడము, ఈ పనులు చేయొచ్చు, ఈ పనులు చేయకూడదు అని చెప్పేసి మరి నిషేధించటం అనేది జరిగింది. బహిష్టు సమయంలో స్త్రీ ఏదైనా పూజ మొదలైన వాటిలో పాల్గొంటే ఎన్నో అనర్థాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో rishi panchami రోజున ఉపవాసం చేయడం ద్వారా స్త్రీ అన్ని రకాల దోషాలు అనేవి కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. rishi panchami ఆ రోజున పంచమి పూజ విధానము అనేటువంటిది. rishi panchami నాడు ఉపవాసం ఉన్న వ్యక్తి గంగా స్నానం చేయడం వల్ల శుభప్రదం. కొన్ని కారణాల వల్ల అలాంటి యాదృచ్ఛికం జరగకపోతే ఇంట్లో ఉన్నవారు స్నానం చేసే నీటిలోనే గంగాజలం కలిపి స్నానం చేయవచ్చు. ముందుగా ఉదయం నూట ఎనిమిది సార్లు చేతులు అనేది కడుక్కోవాలి. ఆవు పేడ, మట్టి మట్టి తులసి, అలాగే గంగాజీ మట్టి, గోపిక చందనం, నువ్వులు, ఉసిరి, గంగాజలం, గోమూత్రం కలిపి చేతులు కాళ్ళు కడుగుతారు. దీని తర్వాత ప్రక్షాళన నూట ఎనిమిది సార్లు చేయబడుతుంది. దీని తర్వాత స్నానం చేసిన తర్వాత గణేశుడిని పూజిస్తారు. గణేశుడిని పూజించిన తర్వాత సప్త ఋషులను పూజించి కథలు చదువుతారు. పూజ తర్వాత అరటి పండు, నెయ్యి, పంచదార మరియు దక్షిణ ఉంచి బ్రాహ్మణ లేదా బ్రాహ్మణుడికి దానం ఇస్తారు. భోజనం తన రోజున ఒకసారి తీసుకుంటారు. ఇందులో పాలు, పెరుగు, పంచదార, గింజలు తినరు. పండ్లు, గింజలు తీసుకోవచ్చు. rishi panchami ఏడుగురు ఋషులతో పాటు వశిష్ఠుని భార్య అరుంధతిని పూజించాలి. rishi panchami నాడు ఏడు సంవత్సరాలు ఉపవాసం ఉండి ఎనిమిదవ సంవత్సరంలో సప్త ఋషుల ఏడు బంగారు విగ్రహాలను తయారు చేసి వాటిని బ్రాహ్మణుడికి దానము అనేది ఇస్తారు. rishi panchami రోజున దేవతలను కాకుండా సప్త ఋషులను పూజిస్తారు. సప్త ఋషుల ఆరాధనలో ఖచ్చితంగా మీ గోత్రానికి చెందిన మహర్షి పేరు పెట్టుకొని పూజించండి.
rishi panchami రోజున బ్రాహ్మణులకు మరియు ఆవులకు ఆహారము తినిపించాలి. rishi panchami నాడు ఏమి చేయకూడదు అనేది కూడా తెలియచేయటం జరుగుతుంది. rishi panchami నాడు ఉపవాసం ఉండే స్త్రీలు rishi panchami రోజున భూమిలో విత్తిన ధాన్యాన్ని తినకూడదు. ఈ వ్రతంలో ఒక్కసారైనా భోజనం చేయాలనే నియమం ఉంది. మోర్ధాన్ దుంపలు మరియు వేర్లు తినడం ద్వారా ఉపవాసం పాటిస్తారు. అలాగే బ్రహ్మచర్యాన్ని కూడా పాటించటం అనేది జరుగుతుంది. rishi panchami రోజున ఉప్పు అనేది వాడకూడదు. ఇలా చేయడం వల్ల ఉపవాసం విరుగుతుంది. rishi panchami వ్రతం యొక్క ఉద్యాపన ఋతుస్రావం ముగిసిన తర్వాత మాత్రమే ప్రారంభించాలి. మీరు ఈ వ్రతాన్ని ఆచరించకపోతే ఈ ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనాలు లభించవు. rishi panchami ఉపవాసం నీరు లేకుండా ఉండటం ద్వారా ఆచరిస్తారు. ఈ ఉపవాస సమయంలో నీరు కూడా సేవించరు. rishi panchami రోజున ఆవు పేడతో ఇంటికి పూయడం మర్చిపోవద్దు. rishi panchami దానం. rishi panchami రోజున ఉపవాసం ఉన్న స్త్రీలు సప్త ఋషుల్ని పూజించి తరువాత తప్పనిసరిగా దానం చేయాలి. ఇది త్వరగా వ్రత ఫలాలను పొందడంలో సహాయపడుతుంది అని నమ్ముతారు. ఈ రోజున బ్రాహ్మణుడికి అరటిపండు, నెయ్యి, పంచదార, అరటిపండు దానం చేస్తారు. ఇది మీ శక్తి కొద్దీ దక్షిణ తాంబూలము అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా rishi panchami అనేటువంటిది కొద్ది మంది మాత్రమే ఆచరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఋతుస్రావం కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఇది ఆచరించవలసినటువంటి ప్రక్రియ. దాన్ని కూడా ఈ విధి విధానము అనేటువంటిది మరి ఈ విధంగా ఉంటుంది. ఋషిపత్నులు వారి భార్యలను కూడా ఆరాధించటం అనేటువంటిది ఈ కథ ప్రత్యేకత, అంటే ఈ రోజు ప్రత్యేకత. ఆ విధంగా చేయటము అనేటువంటిది చాలా వాస్తవంగా చాలా చాలా తక్కువ మంది మాత్రమే చేస్తూ ఉంటారు. ఋతుస్రావం కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే ఆచరించాలి తప్పించి అందరూ కాదు. కాబట్టి పెద్దవాళ్ళు తప్పనిసరిగా కొంతమంది ఆచరించడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనా ఆ రోజు ఎవరి ఇంటి గోత్రాలకు సంబంధించిన ఒక ఋషి అనేవాడు ఉంటారు నాన్న. గోత్రం అంటేనే ఋషి. ఆ ఋషిని మనం మనసులో తలుచుకోవటము అనేది మంచిది. ఆ విధంగా తలుచుకోవటము. మనం గంగా తీర్థం అనేది కనుక ఉండి ఉంటే స్నానం చేసే బకెట్లోనే ఆ గంగా జలముని కొంచెం పోసుకొని కనుక ఆ రోజున స్నానం చేయటము అనేది విశేషము యథార్థంగా. ఈ విధంగా ఏంటంటే మరి బ్రాహ్మణులను కూడా ఎవరి శక్తి కొద్దీ వారు మరి దక్షిణ తాంబూలాలు అనేది ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవటం కూడా ఈ రోజు ప్రత్యేకత. ఈ విధంగా ఆచరించారు అని అంటే సకల పాపాలు, అన్ని పాపాలు కూడా ప్రక్షాళన కాబడతాయి అని చెప్పేసి మన పెద్దవారు తెలియచేయటం అనేది జరిగింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.